ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
కార్యకర్తలకు అండగా ఉంటూ వారికి ఏ కష్టం వచ్చినా ముందు ఉంటానని మాజీ మంత్రి, కాకినాడ జిల్లా వైకాపా అధ్యక్షులు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు అన్నారు. జనసేన, టీడీపీ, కాంగ్రెస్ నుండి సుమారు 300 మంది వైకాపాలో ఎమ్మెల్యే కన్నబాబు సమక్షంలో పార్టీ కండువాను కప్పి సాదరంగా ఆహ్వానించారు. కాకినాడ రూరల్ మండలం సప్పవరం గ్రామ భవనారాయణ స్వామి ఆలయ ఆవరణలో Pulla Chandrarao charitable trust chairman Pulla Chandu అధ్యక్షతన గ్రామ సర్పంచ్ శీలం చిన్న, ఉప సర్పంచ్ పుల్లా ప్రభాకర్ రావు మరియు వాసంశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సుమారు 300 మంది భవన నిర్మాణ కార్మికులు, కాకినాడ రూరల్ మోటార్ మెకానికల్ సిబ్బంది, భవనారాయణపురం బీసీ వర్గం, ఎస్సీపేట వర్గం నుంచి 300 మంది పార్టీలోకి రావడం జరిగింది.
మన సర్పంచ్ గారు శీలం చిన్న గారికి, గౌరవనీయులు మన సీనియర్ నాయకులు పుల్లా కోటేశ్వరరావు గారికి, పుల్లా ప్రభాకర్ గారికి, శేఖర్ గారికి, విజయ్ గారికి, ఎంపీటీసీలు రాజేష్ గారు, శ్రీను గారు, అదేవిధంగా ముఖ్య నాయకులు చక్రధర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆయన నాయకత్వానికి మద్దతు పలుకుతూ పెద్ద ఎత్తున సర్పవరం గ్రామంలో వైఎస్ఆర్ పార్టీలో చేరుకున్న నాయకులందరికీ నేను మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను. ఈ రోజు నుంచి మనందరం కూడా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులం. కొత్త పాత కలయికతో మళ్ళీ రేపు 2 నెలల్లో జరగబోతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ ఘన విజయం సాధించి పేదల పక్షాన నిలబడ్డ నాయకత్వంగా, పేదల పక్షాన నిలబడ్డ పార్టీగా దేశం మొత్తం ఒక పెద్ద సందేశాన్ని పంపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనందరం కూడా ఆ దిశగా సంపూర్ణ మద్దతుగా మన నాయకుడికి నిలుద్దామని కోరుకుంటూ ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలవడం అంటే ఈ రాష్ట్రంలో పేదలకు మద్దతుగా నిలవడం, ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి మనం కంకణం కట్టుకోవడం అనేది తెలియజేస్తూ ఉన్నాం. చాలా మంది పెద్దలు జాయిన్ అయ్యారు. ఇప్పుడే పుల్లా చందు గారు అన్ని వివరించారు. వివిధ సంఘాల నుంచి, వివిధ పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి, పూర్వపు కాంగ్రెస్ నాయకులుగా ఉన్నవారు, అదేవిధంగా ఆటో యూనియన్ వారు, మెకానిక్స్ యూనియన్ వారు, తర్వాత కొంతమంది ఇప్పటి వరకు తటస్థంగా ఉన్న పెద్దలు, ఇంకా ఎస్సీ, బీసీ, ఓసీ వర్గాలకు చెందిన నాయకులు పెద్ద ఎత్తున ఇవాళ సర్పవరం గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ చేరడం అనేది చాలా సంతోషం, చాలా శుభసూచకమని భావిస్తున్నాం. శ్రీ రాజలక్ష్మి సమేత భావనారాయణ స్వామి వారి ఆలయం సమీపంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం అనేది మనందరి అదృష్టంగా భావిస్తూ, భవిష్యత్తులో తప్పకుండా మేమందరం ఇవాళ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఎలాంటి పరిస్థితులైనా సరే అండగా నిలబడతామని మాటిస్తాం. ప్రతి ఒక్కరికి ఒక అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, లేదంటే వ్యక్తిగతంగా వారికి అవసరం వచ్చినప్పుడు గట్టిగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకోవాలి. రాజకీయాల కోసం కాకుండా ఈ రాష్ట్ర సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్న వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇచ్చిన మీ అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ, ఇంత పెద్ద కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించిన నాయకులందరికీ పుల్లా చందు గారు, కోటేశ్వర గారు, చిన్న గారు, పుల్లా ప్రభాకర్ గారు, అదేవిధంగా శేఖర్ గారు, విజయ్ గారు, చక్రి గారు, రాజేష్ గారు, ఇతర ఎంపీటీసీలు శ్రీను గారు, సోమిశెట్టి శివ గారు.
కాకినాడ రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తాను పోటీలో ఉన్నానని, వైసీపీ టికెట్ ఆశిస్తున్నాను అని డాక్టర్ పితాని అన్నవరం పేర్కొన్నారు.
నేను జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్రను చదివి, ఆయన వల్ల ఇన్స్పైర్ అయ్యి, ఆయన ఆశయాలని ఇన్స్పిరేషన్గానే తీసుకుని నేను పాలిటిక్స్లోకి రావడం జరిగింది. నాకు రాజశేఖర రెడ్డి గారు కూడా తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఆయనతో నడుస్తున్నప్పుడు ఆయన చూపించే ఆ ప్రేమ కానీ, ఆ కన్సర్న్ ఇవన్నీ చూసి ఇన్స్పైర్ అయ్యి పాలిటిక్స్లోకి వచ్చి డెఫినెట్గా ఎమ్మెల్యే అవ్వాలనే ఆశయంతోనే నేను పాలిటిక్స్లో రావడం జరిగింది. నన్ను పాలిటిక్స్లోకి రావడం జరిగింది. నాకు నో చేశాను ఆల్రెడీ. ఆయన అలా చెప్పారు, నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సార్, నేను ఒక లేని కుటుంబం నుంచి సమాజంలో అత్యంత నిర్లక్ష్యం కాబడిన ఒక సామాజిక వర్గం నుంచి నేను వచ్చాను. సో నేను బాగా చదువుకుని ఒక స్టేజ్కి వచ్చి ఉన్నాను. నాలాగా నా సామాజిక వర్గం అంటే మీరు క్యాస్ట్ అనుకోవద్దు. ఎవరైతే ఇలాగా సఫర్ అవుతున్నారో ఆ 100 కాపు కుటుంబాలు కూడా ఎంతోమందికి రిక్వెస్ట్ చేశారు. But no one is solving the problem. అలాగా ఎవరైతే ఆ వర్గాలన్నీ నా సామాజిక వర్గం అనమాట. ఎవరైతే సమాజంలో సఫర్ అవుతున్నారో ఆ సఫర్ అయ్యే ఆ వర్గాలన్నీ కూడా నా సామాజిక వర్గాలు. సో వాళ్ళని వాళ్ళ సమస్యలను పరిష్కరించి ఆ ప్రతినిధిగా నేను ఎదురుకెళ్ళాలనే ఉద్దేశంతోనే నేను వచ్చాను సార్. దయించి నన్ను మీరు అర్థం చేసుకోండి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అదేవిధంగా నా సామాజిక వర్గాలని కూడా నేను ప్రేమిస్తున్నాను. అందుకని నా ఆశేసప్పుడు నేను వయసులో ఉన్నాను. ఇప్పుడే నాకు ఏదన్నా అధికారం వస్తే ఆ అధికారాన్ని సమాజంలో ఎవరైతే ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో వాళ్ళందరినీ కూడా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి పైకి తీసుకొచ్చే అవకాశం ఉంది. మీరు ఎప్పుడో నాకు 70-80 సంవత్సరాలప్పుడు మాకు శాసనసభ్యత్వం ఇచ్చినా నేనేదో వేరుశనగ గుళ్ళు తింటూ వేడి కాఫీ తాగుతూ కూర్చోవడం తప్ప నేను సమాజానికి ఏం చేయలేను సార్ అని చెప్పేసి ఆయన నుంచి నేను ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది.
టికెట్ ఇవ్వకపోతే
ఎందుకంటే ఆయన ప్రేమిస్తున్నాను కాబట్టి.
టికెట్ ఇవ్వకపోతే రాజీనామా చేస్తారా?
ప్రేమించట్లేదు అనుకోండి ఆయనకి అసలు సమాధానం చెప్పేదే లేదు.
పార్టీకి రాజీనామా చేస్తారా? టికెట్ ఇవ్వకపోతే
కానీ లేకపోతే
సార్ ఇండిపెండెంట్గా వేస్తా అంటున్నారు. అంటే పార్టీకి రాజీనామా చేసి వైసీపీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అనుకుంటున్నారా?
అది ఇంకా కొంత టైం ఉంది, ఎందుకంటే ఇంకా అనౌన్స్మెంట్ అవ్వలేదు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ఆ నిర్ణయాన్ని బట్టి అప్పుడు చెప్తాను, అప్పుడు మళ్ళీ కూర్చుందాం.
అదే సార్ అడుగుతున్నా.
జైహో బీసీ అంటూ మరలా ప్రజలను మోసం చేసేందుకు చంద్రబాబు నాయుడు పన్నిన పన్నాగమే జైహో బీసీ అని YSRP BC cell regional coordinator మరియు మాజీ smart city chairman Allu Rajababu, Shetti Balija రాష్ట్ర డైరెక్టర్ అనుసూర్ ప్రభాకర్లు విమర్శించారు. ఆనాడు 2014, 2019లలో జనసేన టీడీపీ సంయుక్తంగా బీసీలకు 106 హామీలను ఇచ్చారని, కానీ ఏ ఒక్కటి దాన్ని నెరవేర్చలేదని, ఇప్పుడు మరలా ఎలక్షన్ స్టార్ట్లో భాగంగా జైహో బీసీ సభ పెట్టి మా బీసీలను మోసం చేసేందుకు మరో పన్నాగమే జరుగుతుందని వారు విమర్శించారు.
అయితే అందులో బీసీలకి 44 చైర్మన్లు ఇచ్చారండి, అంటే 53%. మండల పరిషత్తులు 648 మండలాల్లో 635 మండలాలు మనకు వస్తే 67% అంటే 635లో 67% మనకిచ్చి బీసీలకి ఇచ్చి గౌరవించారు. అలాగే 196 వ్యవసాయ మార్కెటింగ్ కమిటీల్లో 76 వ్యవసాయ కమిటీలు బీసీలకు ఇచ్చారు. అలాగే కార్పొరేషన్లు, ప్రభుత్వ కార్పొరేషన్లు 137లో 53 బీసీలకు ఇచ్చి గౌరవించారు. ఇలా ప్రతి విషయంలోనే బీసీలకి మోర్ దెన్ 50%, 60% చైర్మన్లు గాను, మండల అధ్యక్షులు గాను, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గాను జగన్మోహన్ రెడ్డి గారు గౌరవిస్తే మీ హయాంలో మేము అవమానం పడ్డాం. ప్రతి విషయంలోనే అవమానమే మాకు. ఒక యాదవలో ఆత్మగౌరవంగా భావించే సన్నిధి గొల్లను మీరు మాకు దూరం చేయాలని యాదవులందరితోనే అది అందరూ వచ్చి బతిమాలినా సరే మీరు చిన్నచూపు చూసి మీకు మొట్టమొదటి దర్శనం ఏంటండి, మమ్మల్ని అందరినీ కలియుగ వైకుంఠం వెంకటేశ్వర స్వామికి దూరం చేయాలని చూసిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు. ఇక్కడ నెంబర్ 2 అని తెలుగుదేశం చెప్పుకునే యనమల రామకృష్ణుడు కూడా ఆ యాదవుల విషయంలో కళ చేసుకోలేదని ఈ విషయంలో మీకు మనవి చేసుకుంటున్నాను. అలాగే గొర్రెలు, గొర్రె కాపులకి ఇన్సూరెన్స్ ఏ విషయంలో కూడా యాదవులను పట్టించుకోకుండా చూసిన ఘనత చంద్రబాబు నాయుడు, అవమానించిన ఘనత చంద్రబాబు నాయుడు అయితే మాకు పెద్దపీట వేసి 5 ఎమ్మెల్సీలు, 3 ఎంపీలు, 2 రాజ్యసభ, 3 ఎంపీలు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చేసినవన్నీ నేను చేస్తానంటారు. 2014లో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ దాన్ని తుంగలో తొక్కి చంద్రబాబు నాయుడు అయితే బీసీలకు పెద్దపీట వేసి నా బీసీ, నా ఎస్సీ, నా మైనార్టీ అని మోర్ దెన్ 60-70% మాకే మా ద్వారానే పరిపాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరూ ఎప్పుడు వెన్నంటుంటాము. ఈ మోసకారి మాటలు, ఈ మోసగారి చేష్టలు ఎన్ని మేము నమ్మే పరిస్థితిలో లేమని బీసీలుగా ఈ పత్రికాముఖంగా మీకు చెప్పదలిసాము. అలాగే ఇప్పుడు బీసీలు గుర్తుకొచ్చి వచ్చేయమంటే వచ్చే పరిస్థితి కూడా మీ వెనకాల లేరు. మాకు పెద్దపీటేసి మమ్మల్ని అత్యంత గౌరవంగా చూస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రికల్ మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు Alli Rajubabu Yadav, BC cell regional coordinator.
కాకినాడ స్మార్ట్ సిటీ మాజీ చైర్మన్. నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హయాంలో జైహో బీసీ సభ గురించి 2014లో కూడా ఇదే ద్వయం మేనిఫెస్టోలు, ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేసి బీసీలను ఏ విధంగా మోసం చేశారో, ఏ ఏ అంశాల్లో మోసం చేశారో, మళ్ళీ ఎన్నికల ముందు బీసీలు గుర్తుకొచ్చి జైహో బీసీ సభలు పెట్టి ఏ విధంగా మోసం చేద్దామని చూస్తున్నారో ఈ సమావేశంలో వివరించడానికి, అంశాల వారీగా వివరించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 2014లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేశారు. బీసీలకి 106 హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదండి. హామీలు అమలు చేయమన్న నాయ బ్రాహ్మణుల్ని, అలాగే మన ఫిషర్మెన్ మత్స్యకారుల్ని ఏ విధంగా అవమానించారో మనందరికీ తెలుసు. అసలు బీసీలు జడ్జిల కింద కూడా పనిచేయరని ప్రధానమంత్రికి లెటర్ రాసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయనకి బీసీలు అంటే చిన్న చూపు. బీసీలు ఏదో నాలుగు మాటలు చెప్పేస్తే నమ్మేస్తారు కదా, మళ్ళీ మన వెనకాలే వస్తారు, బీసీలకి ఏదో అన్యాయం జరిగిపోయిందని నిన్న చాలా పెద్దగా గగ్గోలు పెట్టారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు 2014లో ఇచ్చిన హామీల్లో కొన్నింటిని మీ ముందుంచి అవి ఎందుకు అమలు చేయలేదు ఏంటి అన్న దాని మీద ఈ సమావేశంలో మీకు 2014లో ఇది మేనిఫెస్టో ఉంది. దీంట్లో అన్ని రకాల బీసీల పేర్లు ఎత్తుకోవడం జరిగింది. దీంట్లో ఏ ఒక్కటి కూడా ఈ 4 పేజీల్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇలాగా గీత కార్మికుల వేషంలోని, వేవర్స్ వేషంలోని ఇలా రకరకాల పోజులు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు బీసీలు మోసం చేశారు. అలాగే అంశాల వారీగా ముందుగా రాజ్యసభ సీటులో ఏ ఒక్క సీటు కూడా బీసీలు కేటాయించలేదండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాజ్యసభలో 11 మనకి వస్తే అందులో 4 బీసీలు కేటాయించారు. అలాగే మంత్రివర్గంలో 11 మంది మంత్రులకు ఉన్నత పదవులు ఇచ్చి, మరి చక్కటి పోర్ట్ఫోలియోలు ఇచ్చి అమలు చేస్తే ఆయన మంత్రివర్గంలో 2010.
భారత ఎన్నికల సంఘం మార్గదర్శకాలను పాటిస్తూ ఎన్నికల నిర్వహణ సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవసరమైన అవగాహన ఏర్పాట్లు పటిష్టంగా చేపట్టాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా రిటర్నింగ్ అధికారులను ఆదేశించారు. రానున్న లోక్సభ, అసెంబ్లీ సాధారణ ఎన్నికలు 2024 నిర్వహణ ప్రక్రియలో పాల్గొనే పోలింగ్ అధికారులు, సిబ్బంది, సర్వీస్ ఓటర్లకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా, వృద్ధులు, దివ్యాంగులకు హోమ్ ఓటింగ్ ద్వారా ఓటు హక్కు కల్పన అంశంపై మంగళవారం కాకినాడ కలెక్టరేట్ విధాన గౌతమి సమావేశ మందిరంలో ఈఆర్ఓలు, ఏఈఆర్ఓలు, నోడల్ అధికారులు, వివిధ శాఖల అధికారులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎన్నికల అధికారి collector doctor Kritika Shukla, joint collector CV Praveen Aditya హాజరై postal ballot, poll management, postal బ్యాలెట్కు అర్హులైన అధికారులు, బ్యాలెట్ పేపర్, సర్వీస్ ఓటర్లకు ఈ పోస్టల్ బ్యాలెట్ తదితర అంశాలపై ఎన్నికల కమిషన్ జారీ చేసిన విధి విధానాలపై అవగాహన కల్పించారు.
Come to vote at the polling station, వారికి కూడా పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుంది. Third categories are service voters, whoever are in the army, air force, దాంట్లో ఎవరెవరు ఉన్నారు in the military services, that is centralized, not much to be required at your level basically. ETPBS is mostly to be done at RO and PCRO level కాబట్టి not much at your level దానికి వరకు. And fourth category is home voting, which is given to differently abled who are marked as differently abled in the electoral roll and who have a disability of more than 40%. And senior citizens who are above the age of 85. వారికి ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది for home voting. Category of voter on election duty and home voting. These two are the main categories where we have more than 15,000 people in our district only in voters and election duty. Apart from this, we have another 15,000 under home voting. So these two categories may we start from this only. His main duty is with the RO, ERO and their facilitation teams and home voting teams. So we'll tell you in detail, including the timelines, what you are supposed to follow, including the methodology, because ప్రతి దానికి డేస్ ఉన్నాయి, ప్రతి దానికి రూల్స్ ఉన్నాయి that you have to complete within 2 day, within 3 day, ఈ రోజుకి మీరు ఫామ్ 12 చేయాలి, ఈ రోజుకి మీరు సెంటర్ పెట్టాలి, అన్నిటికీ రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. So we'll tell you about this today.
Ensure that IOs take a deep understanding of the entire issue, because at your level, postal ballot facilitation center has to be open throughout. Apart from the days of the trainings on which you open the center at the training venue, apart from that, మీ దగ్గర as it is open ఉండాలి, and you have to make an assessment of how many postal ballot will be coming to you. ఆ అసెస్మెంట్ మీ దగ్గర ఉండాలి. హోమ్ ఓటింగ్ సంబంధించి we are not promoting it much. So it's we అంటే ECI is not promoting it much. Only where there are bedridden cases, where people are not able to come, నిజంగా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, 85 అబవ్ వారు లేదా డిఫరెంట్ ఆర్థోపెడికల్ వారు, if they are unable to come, వాళ్ళకి మాత్రమే ఎంకరేజ్ చేయాలి. So encourage only those people, because reporting also takes lot of time, has lot of protocol to be followed. So అది మీరు చేయగలుగుతారా లేదా టైం పీరియడ్ లో? So limit it. Don't widely publicize it to those people who don't need it. తప్పకుండా వాళ్ళ కోసం home voting will be available and we'll encourage for those people.
రాష్ట్రంలో పేదరిక నిర్మూలన ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి రెండోసారి విజయం అందించినట్లయితే దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చెయ్యని విధంగా జగనన్న అభివృద్ధి చేశారని YSR Congress party Kakinada parliament MP అభ్యర్థి చలమశెట్టి సునీల్ తెలిపారు. ప్రత్తిపాడు గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ వరపుల సుబ్బారావు ఆధ్వర్యంలో నిర్వహించిన వైఎస్ఆర్ పార్టీ భారీ బహిరంగ సభలో కాకినాడ పార్లమెంటరీ అభ్యర్థి సునీల్ మాట్లాడుతూ రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని, గత 5 సంవత్సరాల కాలంలో 2.5 సంవత్సరాలు కరోనాతో ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే 100% సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి ఆగకుండా పారదర్శకంగా ప్రజలకు అందించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని ఆయన అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి వరపుల సుబ్బారావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక ప్రతిపక్షాలు అన్ని ఏకమై లేనిపోని అవాస్తవాలు సృష్టిస్తున్నారని, వాటిని ఎవరూ నమ్మవద్దని ఆయన తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే పార్టీ విజయానికి దోహదపడతాయని, ముఖ్యంగా మహిళలు జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించి విజయం చేకూర్చినట్లయితే మహిళా సంక్షేమానికి మరింత అభివృద్ధి చేకూర్చే విధంగా జగనన్న కృషి చేస్తారని తెలిపారు.
అభివృద్ధి పనులు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి గడప గడపకు ప్రతి కార్యకర్త కూడా ఈ రాబోయే 45 రోజుల్లో తెలియజేయాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈవెన్ మీరు యువతకు చూసుకుంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా 3 లక్షల పైచిలకు ఉద్యోగాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. అలాగే పరిపాలన ప్రతి గడపకి వచ్చే విధంగా కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేయడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య లక్ష్యం పేదరికాన్ని రాష్ట్రంలో శాశ్వతంగా నిర్మూలించాలి అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తున్నారని చెప్పి కూడా మీరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019 ముందు చూసుకుంటే మన తలసరి ఆదాయం ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఉండేది సంవత్సరానికి 1,20,000. ఈ రోజున లేటెస్ట్ గణాంకాలు చెప్తున్నాయి. ఈ రోజున తలసరి ఆదాయం ఒక పేదవాడి కుటుంబాన్ని కలుపుకుంటే 2,20,000 అని చెప్పి కూడా ఇవన్నీ మీరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇదంతా అభివృద్ధి కాదా? ఇవన్నీ మీరు గుర్తుంచుకొని సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలన్నా, ప్రతి యువకుడికి ఉద్యోగాలు రావాలన్నా, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలన్నా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే దిశగా మనందరం కూడా ఆలోచన చేయాలి. నడుము బిగించి బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా ముఖ్యంగా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో మీరందరూ చూపించే ప్రేమ అభిమానానికేనేమో ఆయన మళ్ళీ సర్వేల్లో నన్నే పోటీ చేయాలని చెప్పి కూడా కోరటం జరిగింది. నేను మీ అందరికీ సేవ చేసే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినందుకు మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి నేను శిరస్సు వహించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ ఎలక్షన్లు ఉద్దేశించి ఆయనకు ఆలోచనకు అనుగుణంగా కూడా నేను నా సొంత మేనిఫెస్టోను కూడా రూపొందించడం జరిగింది. రేపు జరగబోయే ఎలక్షన్ల అనంతరం తప్పకుండా ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 400 గ్రామాల్ని దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయలు చొప్పున 400 కోట్లు ఖర్చు పెడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న యువత అందరికీ కూడా రాబోయే రోజుల్లో నేను ఇక్కడ కాకినాడ ప్రాంతంలో ఒక భారీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను పెట్టించి ప్రతి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కాకినాడ ప్రాంతం అంతా కూడా, ముఖ్యంగా ఈ కోస్తా ప్రాంతం అంతా కూడా పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం. ఈ ప్రాంతానికి భారీ పెట్టుబడులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలోనే ఇక్కడే మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కలిపే విధంగా, అలాగే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా రేపు
కాకినాడ జగన్నాథపురం చిన్న మార్కెట్ రూపురేఖలు, ఆధునిక హంగులు, వ్యాపారులకు సౌకర్యాలు, వినియోగదారులకు సులభవంతమైన సేవలు అందించడమే లక్ష్యంగా కృషి చేసిన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, స్థానిక 22వ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఎంజీకే కిషోర్ అభినందనీయమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సతీమణి మహాలక్ష్మి పేర్కొన్నారు. సోమవారం చిన్న మార్కెట్ ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరా కంట్రోల్ రూమ్, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని పునర్మించారు. స్థానిక 22వ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఎంజీకే కిషోర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సతీమణి మహాలక్ష్మి మాట్లాడుతూ, చెప్పిన మాటకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విజయంలో ఎమ్మెల్యే ద్వారంపూడి ఏనాడు రాజీ పడకుండా 100% హామీలు నెరవేర్చి ప్రజలకు అండగా ఉన్నారని తెలిపారు. ఏవైతే శంకుస్థాపనలు చేశారో వాటిని అనుకున్న సమయానికి కంటే ముందుగానే ప్రారంభించి అందుబాటులోకి తేవడం జరిగిందన్నారు.
ఈరోజు కిషోర్ గారి వార్డుకి రావడం జరిగింది. ఏ వార్డు అమ్మేది? 22వ వార్డుకి షాపులు కట్టించడం జరిగింది. షాపులు కట్టించడం భాగంగా ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు రావాల్సి ఉంది. ఈరోజు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఉండటంతో ఆయన విజయవాడ వెళ్ళడం జరిగింది. దాని మూలంగా నేను రావడం జరిగింది ఇక్కడికి. ఏదేమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఈ షాపులు కట్టడం జరిగింది. ఇది ఓపెన్ చేయడానికి నేను రావడం చాలా సంతోషంగా ఉంది. మేము ఏదైతే చేస్తామని మాట ఇచ్చామో ఆ పనులన్నీ మేము నెరవేర్చుకుంటున్నాం. అవన్నీ శంకుస్థాపన ఒకటే చేయటం కాదు, ఓపెనింగ్ కూడా చేయటం జరుగుతుంది. మీరు ఏ విధంగా చంద్రశేఖర్ రెడ్డి గారికి అండగా ఉన్నారో మళ్ళీ చంద్రశేఖర్ రెడ్డి మీ అందరికీ అండగా ఉంటారని, ఏ అవసరం వచ్చినా మీకు తోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.
కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట జువెల్ మెడోస్ ప్రాంతం నందు నూతన పార్కు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే కురసాల కన్నబాబుకు జువెల్ మెడోస్ అపార్ట్మెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక నాయకులు పుష్పగుచ్చాలు, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం జువెల్ మెడోస్ అపార్ట్మెంట్లోని స్థానికంగా ఉన్న ఆంజనేయ స్వామి వారిని దర్శించి పూజలు చేశారు. అనంతరం స్థానిక నాయకులు మరియు పెద్దలతో కలిసి కొబ్బరికాయ కొట్టి పార్కు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురసాల కన్నబాబు మాట్లాడుతూ, ప్రజలకు ఆహ్లాదకర వాతావరణం కల్పించడంలో భాగంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పార్కులు నిర్మించుకోవడం జరిగిందని తెలిపారు.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద, తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ళ కృష్ణమూర్తి 9666002176, 9100186445.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti Ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti Ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.